ముఖ్యంగా విశాఖ మంది ఉండగా మదన్ మోహన్ అనే వ్యక్తి మీద ఎందుకు ఇచ్చారు ఎవడా మదన్ మోహన్ ఎవరైతే మీరు చెప్తున్నారో తెలిసిన వాడెవడో కూడా నాకు తెలియదు వాడెవడో చెప్పు నేను చెప్తా కానీ ఇంత ప్రెస్ మీట్ లో అది మదన్మోహన్ అని అతను మీ పేరు మీ లెటర్ లో మీ పేరు ప్రస్తావించారు కానీ మీరు ఎక్కడ ఆ వ్యక్తి మీద ఒక మాట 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 మీకు పరిచయం గతంలో ఏమైనా ఉందా లేదా ఒకటి సార్ ఇక్కడ డైరెక్ట్ గా ఎంపీ విజయ్ సార్ మెన్షన్ చేశారు సార్ పేపర్ లో అంటే ఆయన నేను ఒకటి మెన్షన్ నేను ఒకటి చెప్తా నెక్స్ట్ అదే నేను చెప్పేది విన ఒక్కొక్క ప్రశ్న అడగవయ్యా నీ పేరేంది రామకృష్ణ శ్రీనివాస్ శ్రీనివాస్ నువ్వు కూడా వంశీకృష్ణ లాగానే ఉండవే వంశీకృష్ణ కన్నా ఎక్కువ చూడు వాడే ఆ మదన్ మోహన్ అనేవాడు ఈ చెప్పాడే ఆ మదన్ మోహన్ అనేవాడు వంశీకృష్ణ మీద ఆరోపణలు ఉంటే ఇదే ఇదే రకంగా రియాక్ట్ అవుతారా నేను ఒక్కటే చెప్తా ఉన్నా సైలెన్స్ ప్లీజ్ సైలెన్స్ ప్లీజ్ ప్లీజ్ అక్కడ మన వాలంటీర్ ఎవరు మాట్లాడాలంటే బయట పోయి మాట్లాడుకోండి నేను చెప్తా ఉన్నా శ్రీనివాస్ మీ వంశీకృష్ణ కూడా చెప్పు ఇదే మహిళ పైన ఇదే మహిళ నిన్న ఏదైతే ఆరోపణలు చేశాడో మీ వాడు వంశీకృష్ణ గారు అదే మహిళ కమ్మ సామాజిక వర్గానికి చెందిన మహిళ అయితే ఈ ఆరోపణలు చేస్తాడా నేను ప్రశ్నిస్తా ఉన్నా చెప్పు నేను చెప్ప రెండు రెండో విషయం ఈ మదన్ మోహన్ అనేవాడు నన్ను ఎన్నిసార్లు కలిశాడు ఈ మదన్ మోహన్ అనేటటువంటి వాడు నా దగ్గరకు వచ్చి రెండు సార్లు స్కాలర్షిపో దేనికోసమో రెండు సార్లు వచ్చాడు చాలా మంది వస్తుంటారు మీరు కూడా వచ్చి వచ్చారు కోసం వచ్చారు నేను చేయగలిగింది చేశాను అదే రకంగా వాడికి చేశా మదన్ మోహన్ అనేటటువంటి వాడు సాయిరెడ్డి మీదనే ఎందుకు కంప్లైంట్ చేశాడు అని అనంటే దానిలో ఆంతర్యం అర్థం చేసుకోలేనటువంటి అమాయకుడు వయ్యా శ్రీనివాస్ నువ్వు మీ మీ వంశీగాడిని అడుగు వాడు చెప్తాడు బాగా దీనికి సమాధానం నేను కాదు చెప్పాల్సింది మదన్ మోహన్ అని అనేవాడు వంశీగాడిని అప్రోచ్ అయ్యాడా లేదా ఎందుకు అప్రోచ్ అయ్యాడు వాళ్ళిద్దరి మధ్యన ఉండేటటువంటి అండర్స్టాండింగ్ ఏంది అన్నటువంటిది మీ వంశీగాడి అడిగి చెప్తాడు రైట్ నెక్స్ట్ ఆరోపణలు వచ్చిన తర్వాత ఆధార ముందు ఫస్ట్ ఏం జరిగిందనేది నాకే తెలీదు నాకు సంబంధం లేనటువంటి విషయం నాకన్నా ముందు మీకే తెలిసింది ఏం జరిగిందని అనేది ఆ తర్వాత అర్థం చేసుకుని ఆధారాలు సేకరించి దాని మీద రియాక్ట్ అయ్యేదానికి మూడు రోజులు పట్టింది మూడు రోజులు కాకుండా నాలుగు రోజులు పట్టొచ్చు ఎవరే తమరు ఏ ఏ ఏ ఛానల్ నుంచి కొంచెం పైకి లేచి మాట్లాడితే బాగుంటుంది పేరేంది ఉదయ్ నీకు నాకు ఏం పరిచయం ఉంది ఎన్నిసార్లు కలిసాం చెప్పు నువ్వే చెప్పు చెప్పరా బాబు నువ్వు ఎన్నిసార్లు మన ఇద్దరం కలిశాం చెప్పు నిజం చెప్పు నువ్వు లేదు ఆరోపణలు చేస్తే వస్తాయి రా బాబు నువ్వు ఎన్ని గంటలు కలిసాం నువ్వు నేను నువ్వు నేను ఎన్నిసార్లు కలిసాం చెప్పురా బాబు మనం కలవలేదు కదా ఇప్పుడు కలిసాం కదా ఇంక రెండు సార్లు కలుస్తాం కదా నాలుగోసారి ఆరోపణలు చేస్తాం మన ఇద్దరం గే నని చెప్పి ఎవడన్నా అంటే ఏం చేస్తారా బాబు అడిగేదానికి అడిగే అడిగేదానికి నీకు బుద్ధి ఉండాలా చెప్పేదానికి నాకు బుద్ధి ఉండాలా కానీ నెక్స్ట్ వాడిని అడుగు వంశీకృష్ణ గారిని అడుగు చెప్తాడు నిజానిజాలు ఏందని అనేది వంశీకృష్ణ గారిని అడుగు నేను వాడిని పార్లమెంట్కి ఇడుస్తా ప్రివిలేజ్ కమిటీకి ఇడుస్తా వాడి మీద కేసులు పెడతా ప్రతి క్షణం సాయిరెడ్డి అననే వాడిని నేను ఎందుకు కలిపెట్టానా అని జీవితంలో వాడు పశ్చాత్తాపడేటట్టు చేస్తాను అని నేను మీ అందరి ముందు చెప్తాను వాడే వాడెవడో నాకు వంశీ వంశీ అననే వాడెవడో నాకు తెలియదు నేను ఇంతవరకు వాడిని కలవలేదు వాడిని కలవాలనే ఉద్దేశం నాకు లేదు నా మీద ఆరోపణలు చేశాడు నేను వాడి నేను వాడిని డెఫినెట్ గా చట్ట ప్రకారం నేను చట్టం చట్ట అతీతంగా ఏం చేయను వాడిని డెఫినెట్ గా చట్ట ప్రకారం వాడి మీద చర్యలు ఎట్లా తీసుకోబట్టాయిస్తాడీ తప్పే ఒరే ఉదయ్ నిన్ను నేను గే అంటాను నువ్వేమంటావరా చెప్పు నువ్వు నేను ఆరోపణ చేశాను ఈ మీద అవునా అవును నీకే పుట్టాడ నేను నమ్మకం అది రెడీగా అది తీసుకురా పోయి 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 తీసుకురాపోరా మీ సర్టిఫికెట్ తీసుకురాపో నెక్స్ట్ ఎవడైనా ఎవడైనా ఎవరైనా మా పార్టీకి చెందిన వాళ్ళైనా తెలుగుదేశంకి చెందిన వాళ్ళైనా జనసేనకు చెందిన వాళ్ళైనా జర్నలిస్టులైనా ఎవరైనా నా ప్రతిష్టకి దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తే వదిలే ప్రసక్తే లేదు అని నేను మీకు సభాముఖంగా చెప్తా ఉన్నా అది నీకే తెలియాలిరా బాబు ఎవరు నీ పేరేం చెప్పు జార్జ్ ఎ స్మాల్ క్లారిఫికేషన్ జార్జ్ అండ్ శ్రీనివాస్ ఆ లెటర్లో ఎంపీ విసాయి రెడ్డి పేరు ఉందని అడిగే అన్నావు కదా టెలికాస్ట్ చేసే ముందు కనీసం ఆ వ్యక్తితోటి దాన్ని క్లారిఫై చేసుకోవాలన్నటువంటి అది ఏది అంటారు కదా జ్ఞానం జనరేషన్లో మీరు ఎప్పుడు స్టోరీ తీసుకోవాలి నాట్ అప్రోచ్ అంటే ఒక లెటర్ ఎవడో చిల్లరగా రోడ్డు మీద ఎవడో వినాస లెటర్ రాసేస్తే దాన్ని తీసుకుని మనం పోయి వేసేసుకుంటామా అంటే మీరు పేరుంది కాబట్టి మేము రాసేమని అంటే మేము వేసేమంటే అంటే ఇది కరెక్టా ఎవడైనా సరే రేపు నీ మీదైనా నా మీదైనా ఇంకొకటి మీదైనా సరే అంటే పేరుంటే వేసేస్తారా అంటే మీరు స్టోరీలు రాస్తే మేము అందరం ఇప్పుడు బురద కడుక్కుంటూ ఉండాలినా నిరా ఉదయి నువ్వు బాగా మీరు పేడంతా మాకు మీ ప్రస్తువులు లేకుండా పేడంతా తీసుకొచ్చి మాకు పూసేస్తే మేము కడుక్కోవడం కోసం రోజు ఒక బిందె నీళ్లు పెట్టుకొని ఉండాలి ఇక్కడ క్లారిఫై చేసుకోరా క్లారిఫై చేసుకోరా మీరు చెప్పండి నాకు నువ్వు ఎలా అడుగుతావు అవసరం ఉదయం ఆ ప్రశ్న ఎలా చెలా అడుగుతాం చిన్న పిన్నాడు సార్ నిన్న ఆ మేడం ఆ ఆఫీసర్ సార్ షీ హాస్ క్లియర్ కట్ ఆన్సర్ మీరు కావాలంటే తీసుకోండి మీరు ఎవరైతే అక్యూజ్ చేశారో ఎవరైతే ఒక లేడీని ట్రైబల్ లేడీని బోన్ లో నిలబెట్టారో ఆవిడ్ని ఆత్మహత్య చేసుకునేదాకా మీరు ఎవరైతే తీసుకొచ్చారో ఆ కుటుంబ పరువు మర్యాదల్ని మీరు ఎవరైతే తీసేశాడో ఆవిడ ఇచ్చిన సమాధానం చూడండి నా భర్త అతను మదన మోహన్ నువ్వు చెప్తున్నా అతను ఎవరో వాళ్ళ బంధువులు ఆ కుటుంబానికి కుదరలేదు రే పాపం పవన్ కళ్యాణ్ కూడా నా కర్మరా నాకులేదు అంటే వదిలేశారు కదా చాలా మంది ఎందుకు చేసుకున్నామంటే పాపం ఆయన్ని నా కర్మరావు కుదరలేదు అన్నారు వాళ్ళు కూడా కుదరలేదేమో కుదరకపోతే ఉద్యోగం చేస్తుంది ఏ జర్నలిస్ట్ అటెండెడ్ దిస్ మీటింగ్ ఎవరు అడుగుతాడో ఎందుకు అటెండ్ సీజన్ ఎంప్లాయ్ బాయ్ ఐ మీన్ ఎంపీ దోటోకాల్స్ ఎవ్రీంగ్ మాట చెప్పాలా రే బాబు ఉదయ్ నేను ఎప్పుడు నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను చెప్పు నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను నువ్వు చెప్పు నువ్వు అడిగావు కదా రెండు వేల పదహారు నుంచి పరిచయం అని నేను ఎప్పుడు ఎంపీ అయ్యాను చెప్పు ఊరికే నువ్వు కూడా ఆరోపణలు చేసేస్తేట్రా చెప్పు బాబు నీకు చెప్పాలి నేను నేను ఎప్పుడు ఎంపీ అనేది కూడా తెలియకుండా ఆమె నన్ను రెండు వేల పదహారునే మీట్ అయ్యిందేనని నీకెవరు చెప్పాడు రా నేను రెండు వేల పదహారు జూన్లో నేను ఎంపీ అయ్యా అప్పుడు ఆయన చెప్తున్నాడు చూడు నీకు అది కూడా తెలియదురా ఉదయం నువ్వు నువ్వు చిన్న పిల్లోడివి నువ్వు నువ్వు మళ్ళీ లేనిపోయింది ప్రశ్న అది ఆ పక్కన ఆ పక్కన ఆంధ్రజ్యోతి శ్రీనివాస్ ఎక్కడున్నాడు ఆ శ్రీనివాస్ ఒకడు ఆ తర్వాత సివిఆర్ లో ఒకడు ఉన్నాడు వాడి పేరేంద మర్చిపోయా ఈశ్వర్ చౌదరి అనే అనేవాడు ఒకడు ఉన్నాడు వాడు ఎక్స్ న్యూస్ వాడు ఈ న్యూస్ అనేది ఇతడి ఛానల్ అన్నట్టుగా తెలుస్తా ఉంది ఆ తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు నా పేర్లు మర్చిపోయినారు రెండు సంవత్సరాలు అయింది ఇక్కడ నుంచి మీరు పంపించేసిన శ్రీనివాస్ మీ వంశీయుల మనసులో ఏముంది మీ ఇక్కడ ఉండే వాళ్ళందరి మనసులో ఏముంది నాకు తెలుసు వాడు వాడు అడుగు పిల్లోడు ఏదో ప్రశ్నలు వేస్తున్నాడు వాడికి కూడా జవాబు రైట్ థ్యాంక్ యూ వెరీ మచ్ డిమాండ్ చేశాడు వాళ్ళ వాళ్ళ కుటుంబం మీ పేరెంటు ఆ ఆంధ్రజ్యోతి నాయుడు కదా రైట్ ప్రైమ్స్ ప్రైమ్ నైన్ నాయుడు ఇప్పుడు ఇప్పుడు ఎవరో ఏదో చంద్రబాబు నాయుడుని డిమాండ్ చేస్తే ఆ ప్రశ్న నన్ను అడిగితే నాకు తెలియని అంశాల గురించి నన్నెందుకు రా ప్రశ్నిస్తావు వాడు ఎవడో డిమాండ్ చేశాడంట వాడు ఎవరినో డిమాండ్ చేసినాడంట ఇది నాకేం సంబంధం రా నాయుడు చెప్పు నన్ను అడిగాడని చెప్పిందా సరే నువ్వు నువ్వు ఫస్ట్ ఫస్ట్ నువ్వు ఆమె ఏం చెప్పిందో చూడరా నాయనా బాబు నాకు అర్థమయ్యేటట్టు నాకు చదువు రాదురా వంశీకృష్ణ లాగా నువ్వు చెప్పు నువ్వు అర్థమయ్యేటట్టు చెప్పు వాడు నన్ను రెండు సార్లు కలిసి నేను గవర్నమెంట్ మోసం చేయాలా స్కాలర్షిప్ కావాలా నాకు నేను రెండు సార్లు దగ్గరికి వచ్చాడు రెండు సార్లు నేను చేయగలిగిన లెటర్ ఇచ్చిన స్కాలర్షిప్ ఇది అమెరికా పోతాడంటానండి అది కూడా రొటీన్గా అందరూ రకరకాల జనాలు వస్తుంటారు కదా ఆ జనాలు వచ్చినట్టుగా వాడు వాడు వచ్చాడు నేను అందులో చైర్మన్గా కామర్స్ కమిటీకి చైర్మన్గా ఉన్నా సరే ఈ వాడు ఏదో ఆదివాసీ అంటున్నాడు ఎస్సీ ఎస్టీ ఎవరికైనా అన్నగారిన వర్గాలకి ఎంకరేజ్ చేయాలని ఉంటుంది సో అందరిలాగా లెటర్ ఇచ్చిన అంతేగాని వాడికి నాకు ఎటువంటి సంబంధం లేదు నాయో అర్థం చేసుకోవాస్ వదిలే సార్ శ్రీనివాస్ ఇప్పుడు ఎవడో ఏదో ఆరోపణలు ఇప్పుడు గారు చేసినట్టుగా నువ్వు కూడా ఏదో ఒక పనికిమాలిన ఆరోపణలు చేస్తే ఎలా నైనా నువ్వు కూడా అర్థం చేసుకో